సో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎట్టున్నారండి? మేమైతే చాలా బాగున్నాం. సో అందరికీ గుడ్ మార్నింగ్. సో టైం వచ్చేసి 6:30 అవుతుంది. ఇప్పుడే గుడ్లు తీసుకొస్తున్నా. సో బ్లింకిట్లో ఆర్డర్ చేద్దాం అనుకున్నా కానీ ఒక్కో గుడ్డు 30 గుడ్లకు 300 చూపిస్తుంది. అందుకే మెల్లగా బండి మీద పోయి తీసుకొని వచ్చిన. సో ఈరోజు మా గాయత్రి వాళ్ళకు స్పోర్ట్స్ మీట్ ఉంది. సో పిల్లలకి ఈరోజు పొద్దున్నే లంచ్ బాక్స్ కట్టేసేయాలి. సో అట్లనే మేము దీపావళి దగ్గరికి వస్తుంది కదా, సో బేగం బజార్కి వెళ్ళేసి ఏమంటారు పటాకీలు తీసుకొని రావాలి. ఎందుకంటే దీపావళికి మేము పటాకీలతో చాలా వీడియోలు తీయాలి. సో ఇప్పుడే పిల్లలు లేచిరు, స్నానానికి వెళ్తారు. పాప లేవు, టైం అవుతుంది, లేవు జాను. మా గాయత్రి స్నానానికి పోయింది, ఇంకో ఇవ్వనే లేదు. ఇగో గుడ్డు కొడితే ఇప్పుడు నీ మీద చూడు మళ్ళా. ఇగో గుడ్డులు తెచ్చిన, ఇగో లేవు జాను లేవు. అక్క తాను టైం అవుతుంది, 7:30 అవుతుంది. టిఫిన్ చేయించిన, నిన్న చేయించినట్టే టిఫిన్ చేయిస్తుందా? తిను తిను తిను. అక్క తినిపిస్తుంది, అంత మంచిగా తినాలి.
గుడ్డు గుడ్డు తింటుంది.
గుడ్డు గుడ్డు తింటావు, గుడ్డు గుడ్డు అవుతావు. ఈరోజు స్పోర్ట్స్ ఏం ఆడుతున్నావు పోయి?
రాలుతుంది. మీటు స్పోర్ట్స్ కాదు, స్పోర్ట్స్ మీట్ ఉంది. స్పోర్ట్స్ మీటు నేను సెలెక్ట్
అంటే గేమ్స్ ఆడతావా పోయి?
నేను కబడ్డీలో.
కబడ్డీ ఆడతావా? జాన మీకు జానవికి అయిపోయినాయి స్పోర్ట్స్ మీట్ అప్పుడే.
ఫీల్డ్ ట్రిప్ ఉంది కదా, ఫీల్డ్ ట్రిప్.
ఇంకో ముద్ద తిందిరా. Good girl good girl good girl. కానీ ఫాస్ట్ 8:10 అవుతుంది, మళ్ళీ లేట్ అవుతుంది. కొంచెం అన్నం తినాలి మమ్మీ.
అది కొంచెం అంటే కొంచెమే తిన్నాను ఆమె.
తిను
ఎందుకంటే నాకు గుడ్డే ఉంది.
తిను దా, లేట్ అవుతుంది, 8:05 అయిపోయింది. నువ్వు చేసావు మమ్మీ, తిను దబదబా. దా నడు జాను, కమాన్ గాయత్రి నడు.
అయ్యో, లైట్ షూస్, లైట్ షూస్ పంపించాము బయటికి.
balamani ఏ మీ పడే కింద ఖరాబ్ అవుతుంది. అరే వైట్ షూస్ ఇటు వాడే గాయత్రి, వైట్ షూస్ అంటే వాడే.
అలా ఆడుతుంది మళ్ళా.
ఏంటిది గాయత్రి, ప్రాజెక్ట్ వర్కా? ఏది నిన్న తీసుకున్నావు అదేనా ఇది? నీకేం లేదా ప్రాజెక్ట్ వర్క్?
ఉంది, నేను చెయ్యను.
ఉండి కానీ చేయవా?
నువ్వు ఇప్పిస్తావా మనవన్నీ? అరే నేను అడగాలి, అట్లా నువ్వు అడిగితే ఇప్పిస్తాడు కదా. కొట్టు కొడతా మళ్ళా.
పట్టు పట్టు పట్టు, నా టైం అవుతుంది. అందరు జన్ బాయ్ చెప్పేసి Gayatri.
Bye Bye.
So hi friends, అందరికీ గుడ్ మార్నింగ్. సో పిల్లలందరూ ఇప్పుడే స్కూల్ దగ్గరికి ఏమంటారు స్కూల్కి వెళ్ళిపోయారు. మేము రెడీ అయిపోయినాం. టైం 11 అవుతుంది. సో దీపావళి దగ్గరికి వచ్చింది కాబట్టి సో పిల్లలకు క్రాకర్స్ తీసుకురావడానికి అయితే బేగం బజార్కి వెళ్తున్నాం. సో అక్కడ అయితే మనకు హోల్సేల్ రేట్ దొరుకుతుంది, ఇక్కడ మస్తు రేట్లు అమ్ముతారు. అందుకని చెప్పేసి ఒక 1 వీక్ ముందే తెచ్చుకుంటాం ఎప్పుడైనా సరే. వాళ్ళమని ఏదో షాపింగ్ చేయాలంటే బేగం బజార్లో పర్సులో పైసలు పెట్టుకొని వచ్చింది. ఎంత పెట్టుకొచ్చినా నాకు చెప్తలేదు. ఎన్ని పెట్టుకున్నాయి చెప్తలేదు దొంగ. ఓకే ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు బేగం బజార్కి వెళ్తున్నాం, ఓకేనా? మా balamani first time వచ్చింది వీడికి. గత 3 సంవత్సరాల నుంచి నేను వస్తుంటే పొద్దున సాయంత్రం వస్తున్నాను అనేది ఇప్పుడు గంట సేపు లైన్ నిలబడ్డాం. సో ఫ్రెండ్స్ ఫైనల్గా అయితే మేమైతే పటాకులు అయితే తీసుకున్నాం. సో ఇది సంచి మొత్తము. ఈ సంచి మొత్తం వచ్చేసి మాకు ఇదిగోండి బిల్లు 4200 అయింది సంచి మొత్తం. సో మస్తు పటాకులు వచ్చినాయి. సో మా balamani మేము బేగం బజార్ వచ్చిన ప్రతిసారి పెండ కలర్ తీసుకుంటారు. ఇంటి ముందు తలుకులే పెండ కలర్ ఉంటాయి కదా, సో అవైతే ఇక్కడ తక్కువ రేట్లు ఉంటాయి. సో అట్నే ఇక్కడ కుంకుమ, మెరూన్ కలర్ కుంకుమ, సో ఇవన్నీ ఉంటాయి. అందుకే ఇక్కడికి వచ్చేసి పో తీసుకురా పో జల్దీ. అరే గిట్లా ఓరా అదే ఏ పో అక్కడ అంకుల్ని అడుగు ఇస్తాడు, వస్తా పో. యోగి అన్నని అడుగు ఇస్తాడు. ఏ కుంకుమ ఏది సార్ భయ్యా? 3 ప్యాకెట్, 3 ప్యాకెట్ పెండ కలర్లు. ఇంకానే ఇదే జాజు తీసుకున్నావా? జాజు ప్యాకెట్ కలర్ ఇగో కుంకుమ బోర్డు బోర్డు చార్మినార్ మెరూన్ కలర్ కుంకుమ. ఇది ఓన్లీ అలంకరణ మాత్రమే పనిచేస్తుంది.
ఇది బోనం.
ఏ ఎన్ని పైసలు ఇచ్చినా వాళ్ళ పైసలు అనేది తెచ్చుకొని దాచిపెట్టుకొని ఒక్కొక్క నోటు ఒక్కొక్క నోటు తీస్తుంది బయటికి.
సో ఫ్రెండ్స్ ఇదిగోండి కుంకుమ తీసుకున్నాం. సో చార్మినార్ మెరూన్ కుంకుమ, ఆ కుంకుమ. సో పెండకాయలు తీసుకున్నాం. మామూలు పెండకాయలు ఇక్కడ 180 రూపీస్కి ఒక ప్యాకెట్, అంటే మనకు 6 రూపాయలు ఒకటి పడ్డది ఇక్కడ. ఏ ఆడ పెట్టారా? అరే ఏంటిది శుద్ధ ముక్కనా?
ఎంత ప్యాకెట్?
ఇవి ఎందుకు అంటే చాక్ పీస్ బదులా? మరి ఎక్కువ తీసుకో ప్యాకెట్. పెద్ద లేవా?
ఇంతే ఉన్నాయి,
ఇవి ఎన్ని రోజులు ఉంటాయి ఇవి?
కలర్స్ కలర్లు తీసుకోవాలా?
కలర్ ఒకటి తీసుకో.
వద్దు, కలర్ వైట్ తీసుకో.
వద్దా? మరి తీసుకో, మరి ఇచ్చేసి పైసలు.
నీ దగ్గరనే ఉన్నాయి.
ఇప్పుడు దీపేంద్ర ఒకటి తీసుకోవాలి, దొంతులు అవన్నీ ఒకరోజు ముందు తీసుకోవచ్చు. ఇవి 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 స్వీటు అది కూడా ఒకరోజు ముందు. అయితే ప్రజెంట్ అయితే ఇప్పుడు ఏం లేదు తీసుకునేటివి. ఫ్రెండ్స్ మేమైతే ఇక మాది బేగం బజార్ షాపింగ్ కంప్లీట్ అయిపోయింది. మేము ఎప్పుడు వచ్చిన దీపావళి కంపల్సరీ ఇక్కడికి వస్తాం, వచ్చి అన్నీ తీసుకొని పోతాం. ఓకేనా? ఇక ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నా, ఆల్రెడీ టైం 3 అవుతుంది, ఇక ఇంటికి వెళ్ళిపోతాం ఇక. ఓకేనా? మా బాలమని పటాకులు లైన్ నిలబడి నిలబడి పాపం యాస్టకు వచ్చింది. ఫస్ట్ టైం వచ్చింది పటాకీలకు. Okay friends bye.
అంటే లాస్ట్ టైం వచ్చినాం కానీ మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోయినాం కదా, నెక్స్ట్ డే మళ్ళీ నువ్వు వచ్చి తీసిపోయినావు.
Okay bye చెప్పేసి అందరు.
Bye friends. Hi Bigg Boss.
Hi Janavi.
Hi good boss.
So ఈ వారం నుంచి ఇంటికి క్యాప్టెన్ మీరే. సో మీరేం చెప్తే ఇంటి కంటెస్టెంట్స్ అందరూ అదే చేయాలి. ఒక